యాదగిరిగుట్ట కళ్యాణ కట్టలో
ఇప్పుడు మేము ప్రజెంట్గా 96 మంది పనిచేస్తున్నాం.
96 మంది పనిచేస్తారు.
గతంలో 48 మంది పనిచేసేది. ఉదయం 5 గంటల నుంచి రాత్రి 7:30 దాకా పనిచేసేది. ఈ ఒక మనిషి 12 గంటలు 14 గంటలు పనిచేయడం కష్టం కదా. అయితే మేమేం చేసినామంటే
ఇక్కడ ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ అనుకోండి, విమర్శన అనుకోండి, ప్రధానంగా మీ మీద ఏమున్నదంటే నాన్ లోకల్ వాళ్ళను, స్థానికేతరులను తీసుకొచ్చి కొద్దిగా నిబంధనలకు విరుద్ధంగా అక్రమంగా వాళ్ళందరినీ కూడా ఇందులో కళ్యాణ కట్టలో ఇచ్చేశారు, స్థానికులమైన మాకు అన్యాయం జరుగుతుంది అనే ప్రధానమైనటువంటి విమర్శ ఉంది.
చెప్పండి,
దీనికి మీరు ఎట్లా స్పందిస్తారు?
వాస్తవానికి మేము ఇప్పటి వరకు నేరుగా కళ్యాణ కట్టలో నాయి బ్రాహ్మణుల సంఖ్యను పెంచుకున్నామంటే అది క్రమక్రమంగా మా కుటుంబ సభ్యులనే పెంచుకున్నాం. ఇప్పుడు మా పూర్వీకులు ఏంటంటే కొడుకులకు సంబంధించిన పిల్లల్ని, బిడ్డలకు సంబంధించిన పిల్లల్ని ఆ రకంగానే పెంచుకుంటూ వచ్చినాం. కానీ మాకు సంబంధం లేని వాళ్ళని మేము ఎప్పుడు ఏర్పాటు చేసుకోలేదు. ఇది వాళ్ళకి ఏదో విధంగా తప్పుడు సమాచారమే అందింది, దాన్ని వాళ్ళు ప్రచారం చేస్తుండొచ్చు. కానీ ఇది మాకు సంబంధికులే ఏర్పాటు. ఎందుకంటే ఇవాళ నేను పనిచేస్తున్నా అంటే నాకు వచ్చే జీతంలోంచి సగం షేర్ చేసుకోవాలంటే నేను బయట వ్యక్తిని తీసుకొచ్చి నీకు సగం జీతం ఇచ్చి సగం వరకు షేర్ చేసుకోగలుగుతానా? చేసుకోలేము.
మీ కుటుంబ సభ్యులైతే మీకు వెసులుబాటు
షేర్ చేసుకోగలుగుతాం కదండి. ఇప్పుడు నాకు హాఫ్ డే పని చేసిన అనుకోండి, మిగతా హాఫ్ డే నేను నా కొడుకుని పెట్టుకోగలుగుతా, నా బిడ్డను పెట్టుకోగలుగుతా, మా అల్లుని పెట్టుకోగలుగుతా, ఎవరినో మా బావని పెట్టుకోగలుగుతా. ఈ రకంగా వాళ్ళతో షేర్ చేసుకోగలుగుతా. ఎవరో నాకు పరిచయం లేని వాళ్ళని పిలిచి నువ్వు షేర్ చేసుకుంటారా నీతోటి అని నేను ఈ రకంగా పెట్టుకొని వాళ్ళని ఏర్పాటు చేసుకొని నా జీతంలోకి వెళ్ళి సగం, నా పనిలోంచి సగం చేయడం సాధ్యపడుతుందా? అది జరగదు కూడా, ఎక్కడ కూడా జరగదు. అంతెందుకండి, ఇవాళ దేవస్థానంలో ఎంప్లాయీస్ ఉన్నారు కదా, వాళ్ళు ఎప్పుడైనా అవసరం వస్తే, ఏదైనా అవకాశం వస్తే వాళ్ళ కుటుంబ సభ్యులకు అవకాశం ఇచ్చారు. కానీ ఎవరైనా బయట వాళ్ళని పిలిచి ఇక్కడ ఒక పోస్టు ఖాళీగా ఉందనో, ఇక్కడ ఒక వర్క్ ఖాళీగా ఉందనో, ఈ అవుట్ సోర్సింగ్లో ఖాళీగా ఉందనో ఎవరైనా బయట వాళ్ళని పిలిచినటువంటి ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయా దేవస్థానంలో? అందరూ కుటుంబ సభ్యులు, అన్నదమ్ములు, వాళ్ళు వీళ్ళు చాలామంది ఉన్నారు లేరా? అందరూ అదే విధంగా ప్రకారంగా నడుస్తుంది. ఇప్పుడు తండ్రి చనిపోతే ఎక్కిన వాళ్ళే చాలామంది ఉన్నారు అలా వాళ్ళ కుటుంబం కోసం. మా దగ్గర కూడా అదే పరిస్థితి ఉంది. మా కుటుంబం కోసం ఇలా నాకు వచ్చే కమిషన్ 10 రూపాయలు దొరుకుతుందంటే నాకు చెరి 5 రూపాయలు తీసుకున్నాం, నేను నా తమ్ముడు 5-5 రూపాయలు పంచుకున్నాం, పనిని షేర్ చేసుకున్నాం, అంతే. ఇలా దేవస్థానం అదనంగా ఏమైనా ఇచ్చిందా మాకేమన్నా? ఏమి ఇవ్వలేదు దేవస్థానం. మీదో సంఖ్య పెరిగింది కదా అనుకోని మేము దేవస్థానం మీకు అడిషనల్గా ఇంత జీతం ఇస్తామనేటువంటి అట్లాంటి ప్రస్తావన లేదు కదా. వాళ్ళు ఇప్పటిదాకా కూడా ఆబ్జెక్షన్ చేయలేదు మరి. ఎందుకంటే మీ కుటుంబ సభ్యులు మీకు ఇచ్చిన దాంట్లోకి మీరు షేర్ చేసుకుంటారు కాబట్టి దేవస్థానం ఆబ్జెక్షన్ చేయలేదు. బయట వ్యక్తులు ఎలా ఆబ్జెక్షన్ చేస్తారు?
ఉన్నతాధికారులు కూడా దీని మీద
ఎప్పుడు ఆబ్జెక్షన్ చేయలేదు. లోకల్ నాన్ లోకల్ అనేటువంటి ఇప్పటివరకు నియమమే లేదు దేవస్థానంలో మాకు. మీరు క్రమక్రమంగా పెంచుకుంటుంటే మరి మీరు లోకల్ వాళ్ళని పెట్టుకోవాలి, మీ బంధువులను పెట్టుకోకూడదు, స్థానికులను వెతికి పెట్టుకోండి అంటే ఇప్పటిదాకా రూలే లేదు. ఇప్పుడు కొత్తగా ఎందుకు అంటున్నారు వీళ్ళు?
కొత్త ఎందుకు వచ్చింది? మరి మేము ఇన్ని రోజుల నుంచి ఏర్పాటు చేసుకుని ఉంటే మీ దగ్గర ఏదైనా నియమం ఉందా లోకల్ పెట్టుకోండి అని? నియమం ఉంటే మేము నియమానికి విరుద్ధంగా మేము ప్రవర్తించినట్టు అవుతుంది. అది లేదు కదా.
ప్రధానంగా ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే యాదగిరిగుట్ట దేవస్థానం అభివృద్ధిలో భాగంగా, పునర్నిర్మాణంలో భాగంగా వాళ్ళు షాపులు కోల్పోవడం జరిగింది.
అవును.
షాపులు కోల్పోవడం వల్ల కొంత ఉపాధి దెబ్బతిన్నది మాకు, మేము షాపులు కోల్పోయినాం. మేము కూడా స్థానికులమే, మాకు కూడా కళ్యాణ కట్టలో అవకాశం ఇవ్వచ్చు కదా, మేము కూడా బతుకుదేరు కోసమే ఆరాట పడుతున్నాం, మాకు కూడా సహకరించవచ్చు కదా మానవీయ దృక్పథంతో అని వాళ్ళు అడుగుతున్నారు.
ఓకే, మంచి పాయింట్ అడిగారండి, మంచి పాయింట్ ఇది.
దీనికి మీరేమంటారు మీరు?
నిజానికి ఇప్పటి వరకు మన యాదగిరిగుట్ట గ్రామ పరిస్థితుల్లో ఈ ప్రభావంలో మీరు అడిగిన ప్రశ్నకి సరైన సమాధానం పబ్లిక్ ఇంకా తెలుస్తలేదు కూడా. యాక్చువల్గా ఏంటంటే ఈ పుణ్యక్షేత్రం అభివృద్ధిలో భాగంగా సంపూర్ణంగా ఆస్తులు కోల్పోయింది, వ్యవసాయ భూములు కోల్పోయింది, అన్నీ మేమే. యాదగిరిపల్లికి సంబంధించిన నాయి బ్రాహ్మణమే కోల్పోయినాం.
మీరంటే మీరంటే
యాదగిరిపల్లికి రాచకొండ వాళ్ళమే కోల్పోయినాం. మా కళ్యాణకట్టలో పనిచేసే నాయి బ్రాహ్మణము మేము రాచకొండ, యాదగిరిపల్లికి సంబంధించిన మొత్తం రాచకొండ, ఈ గుండ్లపల్లికి సంబంధించిన నాయి బ్రాహ్మణులు మొత్తం ఈ వాళ్ళు భువనగిరి ఇంటి పేరు ఉన్న వాళ్ళు, గుండ్లపల్లి పరిధిలో ఉన్న వాళ్ళు భువనగిరి, యాదగిరిపల్లి పరిధిలో ఉన్న వాళ్ళు రాచకొండ. ఇక్కడ స్థానికంగా కోల్పోయింది మేము. ఇప్పటి వరకు ఇప్పుడు దేవస్థానం కొత్తగా కట్టినటువంటి kalyanakatta ఉంది కదా, ఆ kalyanakatta, కోనేరు, ఆ చెరువు, గండి చెరువు కట్ట కిందికి అనుకున్నటువంటి 18 ఎకరాల వ్యవసాయ భూమి కోల్పోయింది మేము రాచకొండలో. ఈ దేవస్థానం రోడ్డు వెడల్పు భాగంలో కూడా ఇండ్లు, సొంత గృహాలు కోల్పోయింది కూడా మేమే, రాచకొండ వాళ్ళమే. ఈ వ్యాపార సముదాయాలు కోల్పోయింది కూడా మేమే. ఇప్పుడు ఈ మెయిన్ రోడ్డుకు రిజిస్టర్ ఆఫీస్ ఉంది కదండి, అక్కడ 532 గజాల ఫ్లాట్ కోల్పోయింది నేనే, 2 మడిగలు కోల్పోయింది నేనే. పాత రిజిస్టర్ ఆఫీస్ ఉండే కదా దాని ముందు భాగంలో.
ఓకే ఓకే.
ఇప్పుడు గాంధీ బొమ్మ కాడ మా బాబాయ్ కొడుకులది ఇండ్లు పోయినాయి. ఇప్పుడు మా బాబాయ్, మా నానమ్మ, మా తాత కట్టించినటువంటి ఇల్లు కూడా గాంధీ బొమ్మ దగ్గర సెంట్రల్ బ్యాంక్ ఆపోజిట్ ఉండే, దాంట్లో కోల్పోయినాం. వాళ్ళది ఎక్కడా సొంత మడిగలు కోల్పోలేదు, సొంత వ్యవసాయ భూములు కోల్పోలేదు, సొంత ఆస్తులు కోల్పోలేదు. కాకపోతే ఇది ఒకటి ఏంటంటే వాళ్ళు ఎక్కడ
ఓకే, అంటే మీరు నష్టపోవచ్చు, కానీ మేము కూడా స్థానికంగా మేము కూడా ఉన్నాం, మేము కూడా ఉపాధి కోల్పోయినాం, మానవతా దృక్పథంతో మానవీయ కోణంలో మీరు సహకరించవచ్చు కదా అనేది వాళ్ళ అప్పీల్.
ఏ రకంగా నష్టపోయారు అయితే మేమేమన్నామంటే వాళ్ళు నిజంగా ఆ ఆలోచన కనుక వాళ్ళకు ఉంటే మమ్మల్ని సంప్రదించి మానవతా దృక్పథం మమ్మల్ని తీసుకోవాలి అనేటువంటి సందర్భం వచ్చినప్పుడు మేమేమన్నామంటే ఇప్పుడు పరిస్థితుల్లో వచ్చేటువంటి కమిషన్ మాకు సరిపోదు. ఇప్పుడు కేసీఆర్ గారు ఒకటేసారి 500 మంది నాయబ్రాహ్మణులను ఏర్పాటు చేయొచ్చు అనే ఆలోచన చేసినారు. ఆ సందర్భంలో అప్పుడు ఆ అభివృద్ధిలో భాగంగా ఒకసారి మాట్లాడాడు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన నల్గొండ, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న నాయబ్రాహ్మణులు అందరూ ప్రయత్నాలు చేసుకుని అన్ని లెటర్లు వస్తున్నాయి దేవస్థానంలో. అరే ఇప్పుడు ఇంకా అభివృద్ధి జరగలేదు, అంత సంఖ్య పెరగలేదు, భక్తుల సంఖ్య పెరగలేదు, ఇప్పుడే కళ్యాణకట్టలో ఇంతమంది నాయబ్రాహ్మణులు ఎక్కడ పెట్టుకుంటాం అనుకోని ఎవరు వచ్చినటువంటి ప్రతి ఒక్క ప్రపోజల్స్ రిజెక్ట్ చేసుకుంటూ వచ్చారు.
మేము కరోనా కంటే ముందు రేపు రేపు దేవస్థానం అభివృద్ధి చెందితే నాయ బ్రాహ్మణుల సంఖ్య అవసరం పడితే ఇప్పుడు ఉన్నటువంటి మేము 48 మంది సరిపోకపోవచ్చు, మేము ఒక మనిషిని మనిషి ఏర్పాటు చేసుకొని మేము కూడా వర్క్ కొంచెం షేర్ చేసుకుంటామనే ఉద్దేశంతో మేము ప్రపోజల్ పెట్టినాం. అప్పుడు కరోనా కంటే ముందు పెట్టినటువంటి ప్రపోజల్ మాది. కరోనా అయిపోయిన తర్వాత దేవస్థానం అభివృద్ధి అయిన తర్వాత గీతా మేడం ఉన్నది కదా, గీతా మేడం గారి ఆధ్వర్యంలోనే మా 48 మందికి ఈవెన్ కమిషనర్ నుంచి ఆర్డరు, ఈవో గారి నుంచి ఆర్డర్ తీసుకొచ్చుకొని మేము ఈ రకంగా ఏర్పాటు చేసుకొని ఈ కమిషన్ని మేము పంచుకుంటున్నాం. ఈ సందర్భంలో వాళ్ళు మమ్మల్ని ప్రశ్న అడిగిండ్రు. అడిగితే మేమేమన్నామంటే చూద్దాం, ముందు ముందు అవకాశం వస్తుండొచ్చు, భక్తుల సంఖ్య పెరుగుతుండొచ్చు, ఆ అవకాశం వచ్చినప్పుడు మీకు అవకాశం ఇస్తామని కూడా చెప్పినాం. అది మీరు ఎట్లా అంటే అనుకూలంగా ఉండాలి. ఇప్పటి నుంచే మనం వ్యతిరేకంగా ఉండొద్దు. మనం మనం కొట్లాడుకుంటే బయట వాళ్ళు లాభపడతారు, అంతే కదండి. మనం అంతా కులం, మీరు మాకు సహకరించాలి, మేము మీకు సహకరించాలి అని అంత క్లియర్గా చెప్పినాం. ఏదైనా అవసరం ఉంటే దేవస్థానంతో మేము డిమాండ్స్ కొట్లాడుకుందామన్నా కూడా మీరు కోఆపరేషన్ చేస్తే మాకు అవుతుంది. సెకండ్ ఆప్షన్ మీరు మాకు సహకరించారు కాబట్టి మేము మీకు కూడా హెల్ప్ చేయగలుగుతాం అని చెప్పినాం. సరే అని చెప్పి మళ్ళీ మాకు తెలియకుండానే వాళ్ళు ఆపోజిట్గా పోయి దేవస్థానంలో మేము ఫ్రీ సర్వీస్ చేస్తాం, మీరు కమిషన్ ఇవ్వకుండా పర్లేదు సర్వీస్ చేస్తాం అని కొన్ని రకాల అప్లికేషన్లు ఇస్తూ ఉంటే దేవస్థానం వాళ్ళు ఏం చేసారంటే వాళ్ళు ఫ్రీ సర్వీస్ చేస్తారంట, మీకెందుకు కమిషన్ పెంచాలి, మీకెందుకు జీతాలు చేయాలి, బయట చాలామంది ఫ్రీ సర్వీస్ చేస్తారంట అంటే వాళ్ళు మమ్మల్ని బెదిరించడం షురు చేశారు. ఇదేమైనా న్యాయం అండి? ఇప్పుడు ఒక కులంలో ఉన్నవాడు అభివృద్ధి చెందుతుంటే ఇంకో తోటి కులస్తులే సహకరించాలి, వాడు కమ్యూనిటీలో మంచిగా హెల్ప్ఫుల్గా ఉండాలి. కానీ వాడే మనకు ఆపోజిట్ ఉంటే వాడు మన మనసులో ఏముంటుంది ఆ ఆలోచన, రేపు ఏమైనా ముందు ముందు మనకు వచ్చే అవకాశంలో తనకి ఇవ్వాలి అనేటువంటి ఆలోచన లేకుండా తనే చేసుకున్నాడు కదా. అలాంటప్పుడు మీరు ఇంత వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నప్పుడు మా లైఫ్ సెక్యూరిటీ కోసం మేము కూడా జాగ్రత్త పడాలనేటువంటి ఆలోచన వస్తుంది కదా. మేమేమన్నామంటే మాకంటూ స్కేల్ కావాలి ఇక. మాకు స్కేల్ కాకుంటే ఇట్లాంటి తీవ్రమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది ఇక్కడ, మాకే అన్యాయం జరిగే అవకాశాలు ఉన్నాయి. రేపు రేపు ఈ రాజకీయ నాయకుల ఒత్తిడి అంటారు, అధికారుల యొక్క ప్రోత్సాహం అంటారు, ఏదో మొత్తం మీద ఏ రకంగానైనా మాకు ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. మాకు స్కేల్ కావాలనే ప్రయత్నంలో మేము ఉన్నాం, అంతే తప్ప వీళ్ళని తీసుకోవద్దు అని మేము ఎక్కడ కూడా వ్యతిరేకించలే.
వాళ్ళని తీసుకోవద్దని మీరు
మేము ఎక్కడ కూడా అబ్జెక్షన్ చేయలే. మాకు సరిపోదు, ఉన్నది మాకు సరిపోదు. ఇవాళ 96 మంది పనిచేస్తుంటుంటే మాకు సుమారుగా 9,000 నుంచి 12,000 ఆదాయం వస్తుంది. 9,000 నుంచి 12,000 ఆదాయం వస్తుంటే ప్రస్తుత పరిస్థితుల్లో ఒక కుటుంబం బతకాలంటే ఇప్పుడు సమాజంలో ఈ 9-10 వేలతోటి ఎక్కడైనా బతుకుతా చెప్పండి. ఒక మనిషి ఒక లేబర్ వచ్చి పనిచేయాలంటే రోజుకు 1000 రూపాయల కూలీ ఉంది. కనీసం 30,000 రూపాయల ఆదాయం లేకుండా ఒక కుటుంబం ఎట్టి పరిస్థితుల్లో కూడా బతకలేదు.
మీరు వాళ్ళని తీసుకోవద్దు అని మేము అబ్జెక్షన్ చెప్పలేదు అని మీరు అంటున్నారు.
చెప్పలేదండి.
కానీ సరే, వాళ్ళు ఒక రకమైన ప్రయత్నం చేసుకున్నారు, వాళ్ళకు కోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది అంటారు, అదేవిధంగా ఉన్నతాధికారుల నుంచి అనుమతి లభించింది అంటారు, దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ అంతా కూడా నడిచింది. ఆ కాగితాలతోనే వారు వెళ్ళి వారు విధుల్లో చేరుతున్న సమయంలో మీరు వివాదము చెలరేగింది, మీరు అడ్డుకున్నారు అనే ఒక ఆరోపణ విమర్శ వస్తుంది కదా.
మంచి మాట చెప్పారు. యాక్చువల్గా ఏంటంటే
అసలు ఆ రోజు మీరు అడ్డుకున్నారా వారు రాకుండా? ఎందుకు ఆ రోజు వివాదం చెలరేగింది, ఎందుకు వారితో మీరు గొడవ పడాల్సినటువంటి పరిస్థితి తలెత్తింది?
ఎందుకు వచ్చిందంటే యాక్చువల్గా ఈవో గారు ఒకసారి వాళ్ళని పిలిపించి ఏం మాట్లాడిండో మాకు తెలియదు. మమ్మల్ని పిలిపించి వాళ్ళ కోర్టు నుంచి ఏదో ఆర్డర్ వచ్చిందయ్యా, వాళ్ళని తీసుకోవాలి అన్నాడు. కానీ వాస్తవానికి కోర్టు నుంచి వచ్చిన ఆర్డర్ ఏంటంటే, వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, మేము కూడా స్కేల్ కావాలని కోర్టుకు వెళ్ళాం. వాళ్ళేమో మా కళ్యాణకట్టలో అవకాశం కల్పించండి, వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. అయితే మాకు వచ్చినటువంటి ఆర్డర్ ప్రకారం ఏముంది అంటే, ఎవరిని తీసుకున్నా కూడా బతుకుదేరు నిమిత్తం తీసుకుంటే తప్పు లేదు, కానీ ప్రస్తుతం అక్కడ పనిచేస్తున్నటువంటి వారికి సఫిషియెంట్ శాలరీ ఉందా లేదా పరిశీలన చేయండి. వీళ్ళని వాళ్ళని ఇరుపక్షాల వాళ్ళని కూర్చోబెట్టండి, కూర్చోబెట్టి వాళ్ళని అడిగి వాళ్ళ అంగీకారం తీసుకొని వాళ్ళకు సరిపడే ఆదాయం ఉంటే, అదనంగా నాయి బ్రాహ్మణుల సంఖ్య అవసరం పడితే ఆ సమయంలో మీరు నిర్ణయం తీసుకోవచ్చు మానవతా దృక్పథంతో. ఆ రకంగా ఉంది. అలాంటప్పుడు మాకు ఈవో గారు ఏమంటారంటే, లేదు లేదండి అట్లా లేదు, కోర్టు డైరెక్ట్ తీసుకోమన్నది, మీ ఆదాయాన్ని మేము దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం లేదు, నాకు పైనుంచి ఒత్తిడి వచ్చింది నేను తీసుకుంటా అన్నాడు. సార్ అట్లెట్లా ఉంటుంది, ఇరువురిని కూర్చోబెట్టమన్నారు. గతంలో గీతా మేడం కూర్చోబెట్టింది, ఇరువురిని కూర్చోబెడితే మా ఆదాయం వివరాలన్నీ తీసుకున్నది, మాకు సరిపోదు మేడం అని మేము చెప్పినాం. మేము ఇన్నేళ్ళ నుంచి పనిచేస్తున్నందుకు మరి ఇదే కమిషన్ మీద ఎంతమంది నన్ను జమ చేస్తారు మేడం, సరిపోదు కదా. ఇవాళ 10 మంది తినేటువంటి ఆహారాన్ని 20 మంది తినమంటారు. రేపు ఇంకొక అధికారి వస్తాడు, నా మనుషులు కొంతమంది ఉన్నారు 30 మంది పెట్టమంటాడు. ఇది ఎంతవరకు పాసిబిలిటీ అవుతుంది మేడం, ఇది కరెక్టేనా అని మేము క్వశ్చన్ చేయడం జరిగింది. పాపం మన అనిల్ కుమార్ ఐఏఎస్ ఆఫీసర్ వారిన కూడా ఏమనంటే, వాస్తవానికి మీరు అడిగిన దాంట్లో న్యాయం ఉందయా, కమిషన్ పెరిగేంత వరకు మీకు జీతం అయ్యేంత వరకు ఇది చేయడం అయితే ఇది కరెక్ట్ కాదు, నా దృష్టికి వచ్చింది కరెక్ట్ కాదు. కానీ అక్కడ ఏం జరుగుతుందో ఏమో, ఇక మీరు రాజకీయంగా మీ అధికారులతో మీరు మాట్లాడుకోండి, నేను మాత్రం నా మనసుకు ఒప్పుకోవట్లేదు అని కూడా అన్నాడు ఆయన సెక్రటేరియట్లోకి పోతే కూడా. మరి ఆయన అంత పెద్ద ఆఫీసర్, ఒక ఐఏఎస్ ఆఫీసరే ఆ విధంగానే అంటే ఆయన మానవతా దృక్పథంతో ఆలోచించినట్టే కదా, మరి మీరెందుకు ఆలోచించట్లేదు? నిజంగా వాళ్ళు అన్నీ కోల్పోయి ఉంటే మరి దేవస్థానంలో
అంటే అధికారులు కూడా నిబంధనల ప్రకారం వాళ్ళ పరిధిలోనే పనిచేస్తారు కదా.
అవునండి, నేనేమంటున్నా ఇప్పుడు ఇవన్నీ కోల్పోయిన వాళ్ళకు కళ్యాణకట్టలోనే ఇవ్వాలి అనేటువంటి ఎక్కడన్నా ఆర్డర్ ఇచ్చారండి ప్రభుత్వం ఏమన్నా? ఈ మీరు ఆస్తులు కోల్పోయినరు, మడిగలు కోల్పోయినరు, మీరు వ్యాపార సముదాయాలు కోల్పోయినరు, వీళ్ళు జీవన ఆధారమే కోల్పోయినరు అని అన్నారుగా మీరు ఇందాక. అవన్నీ కోల్పోతే వీళ్ళని కళ్యాణకట్టలోనే తీసుకోవాలి, వీళ్ళ బతుకు దేవుడి నిమిత్తం అని ఎప్పుడన్నా గత ప్రభుత్వం ఇట్లా ఏమన్నా వీళ్ళకి హామీ ఇచ్చిందా? అలాంటిది ఏం లేదు కదా. నిజంగా మీకు మానవతా దృక్పథం ఉంటే దేవస్థానం నీకు ఎన్నో సెక్షన్లు ఉన్నాయి కదా, ఎక్కడైనా ఏర్పాటు చేసుకోవచ్చు కదా. మరి కళ్యాణ కట్టలని పని కల్పించాలి, వీళ్ళకి వచ్చే కమిషన్ నుంచి పని చేయాల్సినటువంటి ఆలోచన ఎందుకు?
అంటే వాళ్ళ వృత్తి కూడా క్షౌర వృత్తే కదా.
అంటే క్షౌరవృత్తి అంటే మీరు ఇప్పుడు దేవస్థానంలో పనిచేసే వాళ్ళందరికీ వృత్తి పని చేయకుండా కూడా వేరే వేరే సెక్షన్లలో పనులు చేస్తలేరా? అటెండర్ పనులు ఉన్నాయి, అవుట్ సోర్సింగ్ సిబ్బంది ఉంది, ఇంకా చాలా పనులు ఉన్నాయి కదండి. చదువుకున్న వాళ్ళు ఉంటే చదువుకున్న వాళ్ళు వేరే సెక్షన్లో వేసుకోవచ్చు, ఈ మామూలుగా చదువు అంటే అవుట్ సోర్సింగ్ సిబ్బంది కింద తీసుకోవచ్చు. ఎన్నో ఉపాధి ఉన్నాక కళ్యాణకట్టలో తీసుకోవాల్సిన అవసరం ఏముంది? ఇక్కడ మెయిన్ ఏంటంటే దేవస్థానంలో ఏ విభాగాల్లో తీసుకున్నా కూడా దేవస్థానం ఆదాయం నుంచి పోతుంది. కళ్యాణకట్టలో అయితే నాయి బ్రాహ్మణుల కమిషన్ నుంచే పోతుంది, దేవస్థానం రూపాయి ఎక్స్ట్రా ఇచ్చేది లేదు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మన దేవస్థానంలో మేము కళ్యాణకట్టలో ఇప్పటి వరకు మా సంఖ్య పెరిగినా కూడా మేము దేవస్థానం అనుమతి తీసుకున్నాం, మా కళ్యాణకట్ట సంఘం యొక్క అనుమతి తీసుకున్నాం. మాకు ఎలాంటి అభ్యంతరం లేదండి, ఇంతమందిని ఏర్పాటు చేసుకుంటున్నామని ఒక లెటర్ పూర్వకంగా దేవస్థానంకి ఇస్తే వంశపారంపర్య ధర్మకర్త గారి తీర్మానమని, నాయి బ్రాహ్మణ సంఘం తీర్మానమని, అన్ని దేవస్థానం ఇవన్నీ అనుమతి, సెక్రటేరియట్ నుంచి మన ఎండోమెంట్ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి ఉత్తర్వుల తీర్మానం అని ఇవన్నీ రాసి ఒక లెటర్ తయారు చేసి మా సంఘానికి కూడా ఒక లెటర్ ఇచ్చేది. ఇంతమందిని మీతో పాటు మీరు ఏర్పాటు చేసుకుంటే ఇంతమందిని మీతో పాటు పనిచేయడానికి అనుమతిస్తున్నాము, వీరిని కూడా మీతో పాటు పని చేయించుకోండి, అన్ని గోడలపైన నెంబర్లు వేయించుకోండి, మీరు వాళ్ళని కలిపి పని చేసుకోండి, మీ సంఘానికి కూడా ఒక లెటర్ ఇస్తున్నాము, అధ్యక్షునికి ఒక లెటర్ ఇస్తున్నాము అన్నటువంటి ఒక కాపీ ఇచ్చేవాళ్ళు. ఇదంతా ఇవ్వాలంటే ఒక ప్రాసెసే కదా.
అవును
అవును కదా. మేము ఈవో గారితో మాట్లాడొచ్చిన ఒక్క రోజుల్లోనే వన్ డేలో ఇంత పెద్ద ప్రాసెస్ తయారైపోయి ఒక జీవో వాళ్ళ దగ్గర ఆర్డర్ తయారవుతుందా? ఒకటే రోజులో, ఒక్క రోజులో ఆర్డర్ తయారు చేశారు. అరే మాకు తెలియకుండా ఏదో ఆర్డర్ తయారు, పైన అధికారులే చెప్తారు కదా మీకు ఇట్లా వ్యతిరేకంగా ఒక ఆర్డర్ తయారవుతుందంటే, మరి ఇంత ఆర్డర్ తయారైతే ఏ రకంగా మేము ఒప్పుకోలేదు, మాకు అన్యాయం జరుగుతుందని చెప్పినాము అని కూడా మేము మినిస్టర్ను సంప్రదించడం అయింది. మినిస్టర్ గారు కూడా చెప్పిండ్రు. చెప్పినాక కూడా మరి ఆర్డర్ అట్నే తయారవుతుంది. మరి ఏది అది కమిషనర్ ఆఫీస్కి పోయినాం, అక్కడ కూడా లెటర్ ఇచ్చినాం, అయినా ఆర్డర్ తయారవుతుంది. నిజంగా ఇది లీగల్ అయితే కమిషనర్ మినిస్టర్ను సంప్రదించి కూడా ఆర్డర్ తయారు చేయవచ్చు. ఈ రకంగా ఆర్డర్ తయారైతే డైరెక్ట్ రేపు పొద్దుగాల వచ్చి వాళ్ళు డ్యూటీలో చేస్తారంటే మరి వాళ్ళకు ఏ రకమైన ఆర్డర్ ఇచ్చారు, వాళ్ళకి ఇచ్చినటువంటి ఆర్డర్ కాపీ ఏంది? వీళ్ళతో పాటు ఇంకా చాలా మంది వచ్చారు.
నిన్న వాగ్వివాదం జరిగిన సమయంలో దేవస్థానం నుంచి ముఖ్యమైన అధికారులు వచ్చారు. వాళ్ళు ఫైనల్ గా మీకు ఏం చెప్పారు అసలు?
వాళ్ళు ఏమన్నారంటే ఇది ఆర్డర్ తయారైపోయింది, కాకపోతే ఆర్డర్ కాపీ మీకు ఇయ్యము, వీళ్ళందరినీ పనిలోకి చేర్చుకోవాలి. అంటే మేము అసొంటిది సంఖ్యను పెంచుకుంటే మాకు ఆర్డర్ కాపీ చేతికి ఇచ్చి పనిలోకి చేసుకోమంటారు. మీరు ఎలాంటి ఆర్డర్ కాపీ ఇవ్వకుండా ఇవాళ 10 మందిని చేర్చుకోమంటారు, రేపు ఇంకో ఆయన వచ్చి 20 మందిని చేర్చుకోమంటారు, రేపు ఒక అధికారి వచ్చి 10-30 మందిని చేర్చుకోమంటారు. ఈ రకంగా పోతుంటే ఏ రకమైన సిస్టమ్ అది దేవస్థానంలో? ఎలాంటి ఆర్డర్ కాపీ ఎవరైనా ఏర్పాటు చేసుకుంటారా అండి?
నిన్న అక్కడ ఇంకో అక్కడ ఒక చర్చ, ఇంకొక అక్కడ ఒక విమర్శ కూడా వస్తుంది. మీరు ఆర్డర్ కాపీ మాకు ఇవ్వమని మీరు అడుగుతున్నారు, మీరు ఏ హోదాతో అడుగుతున్నారు, మీరేమన్నా అధికార అనే చర్చ కూడా
అవును. అన్న వచ్చింది. ఇప్పుడు కళ్యాణకట్ట సంఘం ఉంది మాది, మేము పని చేసుకుంటున్నట్టు ఒక టీం ఉంది. మా దాంట్లో సంఖ్యను పెంచుకుంటున్నప్పుడే మాకు ఆర్డర్ కాపీ ఇచ్చారు.
అంటే మీ సంఘం అధికారికంగా ఏర్పాటు చేసుకున్నారు?
సంఘం మేము 93లోనే ఏర్పాటు చేసుకున్నాం. 1165/93 మా సంఘం, కళ్యాణకట్ట నాయ బ్రాహ్మణ కోఆపరేటివ్ సొసైటీ సంఘం ఉంది మాది. మా సంఘానికి ఎప్పుడైనా లెటర్ ఇచ్చేవాళ్ళు. అంతకుముందేమో సంఘం ఏర్పడక ముందు మా వాటాదారులు అన్నారు, మా నాన్నగారికి, మా బాబాయ్ గారికి, రాచకొండ వారికి ఈ వాటాదారులకు ఒక లెటర్ ఇచ్చి ఇది కలుపుకునేవాళ్ళు. ఇప్పుడు లెటర్ లేకుండా ఏం లేకుండా మీరు ఊరికే వచ్చేసి వీళ్ళని ఏర్పాటు చేసుకోండి, వీళ్ళతో పని చేయించుకోండి అని అంటే అది ఎట్లా సాధ్యపడుతుంది సార్? నిజంగా మరి మీకు కోర్టు ఆర్డర్ ఉందంటారు కదా, మరి మాకు ఒక ఆర్డర్ కాపీ ఇవ్వండి, మాతో పాటు పని చేసుకోవాలంటే. ఇలా kalyanakatta అంటే ఆ దగ్గర కత్తులతో చేసే పని, ఎవరెవరు వచ్చి పని చేస్తారో మాకు తెలియదు. ఏదైనా జరగకూడని సంఘటన జరుగుతుంది. ఇప్పుడు ఆ వెంట్రుకలు ఉన్నాయి, ఇప్పుడు దేవస్థానం పరిధిలోనే ఉన్నాయి. ఇందులో ఎవడో ఒక వ్యక్తి వెంట్రుకలు ఎత్తుకుపోయినా కూడా ఏదైనా కూడా ఒక దొంగతనం నేరం పెడతారు. ఎవరు చేసిరంటే నాయి బ్రాహ్మణులు అంటారు. అంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన నాయి బ్రాహ్మణులా లేకపోతే అక్కడ ఉన్న నాయి బ్రాహ్మణులా? మొత్తం ఇప్పుడు బయట వైరల్ ఏమైపోతే kalyanakatta నాయి బ్రాహ్మణులు వెంట్రుకలు దొంగతనం చేసిన పేరు వచ్చేస్తుంది. అది మేము ఎట్లని దీన్ని జీర్ణించుకుంటామండి ఈ ప్రశ్న? వాళ్ళు ఎవరు ఏం సంగతి మాకు తెలియద్దా? తోటి పనిచేసే వ్యక్తి ఎవరో తెలియద్దా? దేవస్థానం నిజంగా వీళ్ళకి ఆర్డర్ ఇచ్చిందా లేదా అని మాకు తెలియద్దా? అది చూపిస్తే తప్పేముంది? అది అడిగినా మేము. నిజంగా వాళ్ళ దగ్గర ఆర్డర్ కాపీ తయారైనాక కూడా మరి చూపించడానికి ఎందుకు అంతసేపు వాళ్ళ వాదన దిగాలి? ఎందుకు పోలీస్ ప్రొటెక్షన్ ఏమవసరం? పోలీసులను పిలిపించి ఏర్పాటు చేసి మేము జబర్దస్త్ చేపిస్తామంటే ఎందుకు జరిగింది ఇది? ఇంతకుముందు లేని ఈ రోజే ఎందుకు జరిగింది అసలు? ఆ ఇష్యూ ఎందుకు వచ్చింది మరి?
జానకిరామ్ గారు, ముఖ్యంగా ఫైనల్గా సరే ఏది జరిగినా ఏమైనా కూడా వాళ్ళు నూతనంగా వచ్చిన నాయి బ్రాహ్మణులు వాళ్ళు రావడం జరిగింది, నిన్న విధుల్లో కూడా చేరడం జరిగింది.
చేరండి.
ఫైనల్గా మీ డిమాండ్ ఏంటి? మీరు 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 ఇరుపక్షాలు రాజీ కావాలంటే, ఈ సమస్యకు ఒక పరిష్కారం రావాలంటే, ఇరుపక్షాలకు న్యాయం జరగాలంటే మీ డిమాండ్ ఏంటి?
మేమేమంటున్నామండి,
అసలు మీరు ఏం కోరుతున్నారు?
నేను ఈ విషయము నేనేమంటు అధికారులు చూపించాలి.
మీరు ఒక పరిష్కారాన్ని చూపించగలుగుతారా ఈ సమస్యకు?
మేము పరిష్కారాన్ని నేను నా వంతు చెప్తాను నేను పరిష్కారం. ఇప్పుడు నేను ఏంటంటే నిన్న కూడా చెప్పిన నేను, ఇప్పుడున్నటువంటి సందర్భంలో మన అధికారులు తలుచుకుంటే ఈఓ గారు అనుకున్నా కూడా, మినిస్టర్ కమిషనర్ గారు అనుకున్నా కూడా తప్పకుండా సాధ్యపడుతుంది. మాకు కనీస వేతనం ఇవ్వమన్నామండి, అందరూ బతుకుతారు హ్యాపీగా. కనీస వేతనం ఇవ్వమన్నాం,
ఇప్పుడు కొత్తగా తీసుకున్న వాళ్ళని తీసుకున్నా పర్లేదు, కానీ
అభ్యంతరం ఏం లేదు. మాకు అందరం సరిపడేట్టు సఫిషియెంట్ శాలరీ ఇవ్వమని అడుగుతున్నాం మేము.
మీకు స్కేల్ కావాలంటున్నారు.
అంతే మేము అడిగేది. మా ప్రధాన డిమాండ్ స్కేల్ ఇవ్వండి. మీరు
స్కేల్ కావాలంటారా లేకుంటే ఇంకా కమిషన్ పెంచమంటారా?
అంతే. కమిషన్ పెంచమని మేము అడుగుతలేం. ఇవాళ కమిషన్ పెంచుతాం, మళ్ళీ రేపు 10 మందిని పెంచుతారు. కమిషన్ పెంచుతారు, రేపు 20 మందిని పెంచుతారు. ఇదే ఇట్లనే జరుగుతూ ఉంటుంది. కమిషన్ పెంచినప్పుడల్లా సంతోషపడి, 20 మందిని పెంచినప్పుడల్లా బాధపడి, ఇదే కమిషన్ అందరూ పంచుకోవాలంటే ఇక ఎప్పటికీ ఎల్లకాలం మేము దేవస్థానంతో కొట్లాడుకుంటూ కొట్లాడుకుంటూ ఉండాల్సిందే మా లైఫ్ అంతా. కానీ ఇక మాకంటూ ఒక పీస్ఫుల్ లైఫ్ సెక్యూరిటీ లేదు. ఇక మా మైండ్కి ఒక పీస్ఫుల్ ఉండదు. ఇక దినదిన కన్నా నూరేళ్ళ లెక్క బతకండి అన్నట్టే అర్థమైందా? ఇవాళ ఎంప్లాయీస్ ప్రశాంతంగా బతుకుతారు, వాళ్ళ కుటుంబానికి ఒక సెక్యూరిటీ ఉంది, అవునా కదా? ఈ కమిషన్ ధరలు అంటే రేపు ఎంతమంది జమ అవుతారో, ఎల్లుండి ఎంతమంది జమ చేస్తారో, ఏ రాజకీయ నాయకుల ఒత్తిడి వస్తుందో, ఏ అధికారుల ఒత్తిడి వస్తుందో, ఎవరు తీసుకొచ్చి 10 మందిని ఏర్పాటు చేస్తారో. ఇక వీళ్ళు ఏర్పాటు చేసినప్పుడల్లా మేము ఇదే ప్రతిసారి దేవస్థానం అధికారులతో బయట వాళ్ళతో ఇలా గొడవలు పెట్టుకొని ఆఫీసుల పంటి తిరగడము, ఇదేనా మా బతుకంటే? మా జీవితం అంతా ఇంతేనా? ఏదో చాలీ చాలని కమిషన్ తోటి బతుకుతున్నాం. మాకు ఒక పర్మనెంట్ స్కేల్ చేసి మమ్మల్ని ప్రశాంతంగా బతకడానికి ఏదైనా అవకాశం దొరుకుతుందేమో అని మనం పోరాడుతూ ఉంటే ఇంకా మమ్మల్ని సమస్యల్లోకి దించుతున్నారు వాళ్ళు. మాకు ఇంకా మమ్మల్ని ఇబ్బందుల పాలు చేస్తున్నారు. ఇది ఎక్కడ సాధ్యపడుతుంది చెప్పండి? ఇది ఇట్లనే కొనసాగుతుంది, ఇట్లనే ప్రతి నిత్యం ఇవే ఘర్షణలు జరుగుతుంటాయి. మీరు సంఖ్య పెంచుకున్నారు కానీ మాకు సఫిషియంట్ స్కేల్ చేయలేదు.
అయితే మొత్తానికి ఈ విధంగా ఉన్నటువంటి సమస్య పరిష్కారానికి ఎటువంటి ఏ విధంగా ముందడుగు వేస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుంది అనుకుంటున్నారు మీరు? ఈ ఇరు పక్షాలు కలిసిపోవడానికి ఏం జరిగితే బాగుంటుందని కోరుకుంటున్నారు మీరు?
కలిసిపోతాం, ఎట్లయినా కలిసి పని చేస్తున్నాం కాబట్టి కలిసిపోయేది. మేము విడిపోయి పని చేస్తలేము కదండి, కలిసిపోయేదే. ఎప్పటికైనా వాళ్ళు మేము వేరు వేరు అనేటువంటి ప్రస్తావన ఏం లేదు. ఎంతసేపు ఏంటంటే మేమేమో మాకు స్కేల్ చేయండి, చేసిన తర్వాత ఏర్పాటు చేసుకోండి అనేది మా వర్షన్, మమ్మల్ని తీసుకోండి అనేది వాళ్ళ వర్షన్. సరే వాళ్ళు బతుకుతీరు నిమిత్తం అడుగుతున్నారు, ఏ రకంగా అడుగుతున్నారు, కానీ మాకు కూడా ఈ దేవస్థానం పెద్ద అయింది మమ్మల్ని తీసుకోండి అనేది వాళ్ళ వర్షన్. దీంట్లో ఎవరిదేం తప్పు లేదు, మేము అడగడంలో న్యాయం ఉంది, వాళ్ళు బతుకుతీరు కోసం అడగడంలో వాళ్ళది న్యాయం ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే అధికారులు ఇక్కడ మమ్మల్ని వాళ్ళని కూర్చోబెట్టి ఏ రకంగా చేస్తే మీకు న్యాయం జరుగుతుంది అని అడిగితే మేము స్పష్టంగా చెప్పేవాళ్ళం, మాకు స్కేల్ చేయండి సార్, తరతరాల నుంచి చేస్తున్నటువంటి మాకంటూ కొన్ని డిమాండ్, కొన్ని బెనిఫిట్స్ చేయాలి. ఇవాళ ఇన్ని ఏళ్ళ నుంచి చేస్తున్న, 30 ఏళ్ళ నుంచి చేస్తున్న అక్కడికే వచ్చిండు, 3 సంవత్సరాలు చేసిన వాళ్ళు ఆడికే వచ్చేసారు, ఇవాళ రేపు ఎక్కిన వాళ్ళు కూడా ఆడికే వచ్చేసారు. అందరూ ఒకటే లెవెల్లో కమిషన్ పద్ధతిని బతకాల్సిన వచ్చింది. మాకేమో ఎన్నో ఎన్నో కొట్లాటలు చేసి తిరిగి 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 చేసుకున్నటువంటి ఆలోచనలో అదే కమిషన్ ఇప్పుడు అందరం పంచుకుంటే మళ్ళీ చాలీ చాలని జీతం అయిపోయింది. 30 ఏళ్ళ సర్వీస్ అండి నాది, 33 ఏళ్ళ సర్వీస్ నాది. 33 ఏళ్ళు పని చేసినోడు అదే 10,000 తీసుకోవాలి, ఇవాళ నిన్న మొన్న ఎక్కిన కూడా అదే 10,000 తీసుకోవాలి. మేము చేసిన సర్వీస్కు గుర్తింపు ఏముంది?
ఆ కొద్దిపాటి కమిషన్లోనే మీ అందరినీ మీరందరూ పంచుకోవాల్సి వస్తుంది.
ఎవరికి సరిపోదు ఇది, ఎవరికి సరిపోదు ఇది. వాస్తవానికి ఇక్కడ అన్యాయం అనేది జరిగేది మాకు ఇక్కడే, మేము ఎక్కువ బాధపడేది ఇక్కడే, కొట్లాడేది ఇక్కడే. మా ప్రధాన డిమాండ్
అంటే మీ ప్రధానమైన డిమాండ్ ఏంది? దేవస్థానం ఉద్యోగులకు గుర్తించాలి, స్కేల్ ఇవ్వాలి.
ఉద్యోగులకు గుర్తించి మాకు కూడా స్కేల్ ఇచ్చేసేయండి. స్కేల్ ఇచ్చిన తర్వాత మమ్మల్ని అన్ని సెక్షన్లలో పని చేయించుకోవచ్చు. మా దాంట్లో కూడా చదువుకున్న పిల్లలు ఉన్నారు, ఇంచుమించు మా దాంట్లో ఎక్కువ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఉన్నారు. అన్ని సెక్షన్లకు ఉపయోగించుకోవచ్చు మమ్మల్ని. మాకు స్కేల్ ఇచ్చారు అనుకోండి, అందరం హ్యాపీగా బతుకుతాం, మేము హ్యాపీగా బతుకుతాం, నెక్స్ట్ వచ్చిన వాళ్ళు హ్యాపీగా బతుకుతారు, అందరూ హ్యాపీగా, అందరి కోసం అడుగుతున్నాను నేను. మాకు అదే అడుగుతున్నాం మేము ప్రధానంగా. ఇవాళ ఎంప్లాయీస్ అంటే వాళ్ళు రిటైర్మెంట్ అయ్యేసరికి వాళ్ళకి లంసం ఎంతో కొంత అమౌంట్ వస్తుంది దేవస్థానం నుంచి. మేమేమో ఇదే నెలవారీ కమిషన్ తోటే ఇంకో రిటైర్మెంట్ అయ్యేదాకా అంటే ఇంచుమించు 60 ఏళ్ళ దాకా చాత అయ్యేంత వరకు చేయాలి, చాత అయినా కూడా వచ్చి ఇంటికాడ కూర్చోవాలి. రేపు మమ్మల్ని ఎవరు చూడాలి? మా పిల్లలు ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. ఇదే చాలీ చాలని అదే 10,000 రూపాయలతో 12,000 రూపాయలతో మా పిల్లలు బతకాలన్నా కూడా వాళ్ళ బతుకే సరిపోదు. మమ్మల్ని చూసే పరిస్థితి అంటే మీరు చాత అయిన రోజులు దేవస్థానంలో పనిచేయండి, చాత కాకుండా ఇంటికాడ పోయి చావండి అన్నట్టే. మా లైఫ్కి అయితే ఎలాంటి సెక్యూరిటీ లేనట్టే దేవస్థానం తరఫు నుంచి. దానికోసమే మేము ఫ్యూచర్ ఆలోచించుకొని మాకు స్కేల్ చేయండి, ఎంప్లాయీగా గుర్తించండి అని మేము ప్రధానంగా మరీ మరీ చెప్తున్నాం. ఆ నరసింహస్వామి సాక్షిగా మాకు ఇది అయితే మేము చాలా సంతోషపడతాం.
ఓకే, ఇది ఈ రోజున జానకిరామ్ గారు చెప్తున్నటువంటి విషయం. ఉన్నతాధికారులు పెద్ద మనసు చేసుకుని మానవీయ కోణంలో మానవతా దృక్పథంతో కనుక మాకు న్యాయం చేయాలి అనుకుంటే ఖచ్చితంగా సమస్య పరిష్కారం అవుతుంది. మేము కోరేది ఒకటే, మా ప్రధానమైనటువంటి డిమాండ్ అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి అని వారు చెప్తున్నారు. ఏంటంటే అసలు దేవస్థానం ఉద్యోగులుగా మమ్మల్ని గుర్తించాలి, స్కేల్ ఇవ్వాలి. అప్పుడు అవసరార్థం ఎంతమంది నాయి బ్రాహ్మణులను తీసుకున్నా మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, వాళ్ళని తీసుకోవద్దని మేము ఎప్పుడు అబ్జెక్షన్ చెప్పడం లేదు, చెప్పం కూడా అని వారు చాలా చాలా స్పష్టంగా చెప్తున్నారు. కాకపోతే తమను దేవస్థానం ఉద్యోగులుగా గుర్తించి స్కేల్ ఇవ్వాలని వారు మరీ మరీ కోరుకుంటున్నారు. ఇందులో కనుక అధికారులు కనుక మానవీయ దృక్పథంతో ముందడుగు వేస్తే ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుందని వారు చాలా చాలా స్పష్టంగా చెప్తున్నారు.
Like and subscribe. Like and subscribe.